4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కోరుతూ ఈ నెల 20న తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని IFTU జిల్లా నాయకులు రమేష్ పిలుపునిచ్చారు. సైదాపురంలోని కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సమ్మెకు అఖిల భారత రైతు కూలీ సంఘం, ప్రగతిశీల మహిళా సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయని, కార్మికులందరూ హాజరు కావాలని ఆయన వివరించారు. ఈ సమావేశంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య, నాయకులు చెంగల్రావు, మమతా తదితరులు పాల్గొన్నారు.
కార్మికులు ఈ సమ్మెలో పాల్గొనాలని అన్ని ట్రేడ్ యూనియన్లు, రైతు కూలీ సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని మేము IFT తరఫున, జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం. 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. 44 లేబర్ కోడ్లను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకొచ్చాయి. 8 గంటల పని విధానాన్ని కూడా నాశనం చేసి మళ్ళీ 12 గంటల పని విధానాన్ని తీసుకొస్తున్నారు. దీని విషయమై అన్ని లేబర్ సంఘాలు కూడా దీంట్లో ఈ పోరాటంలో పాల్గొని ఫ్యాక్టరీలు కానీ, అలాగే బేల్దార్ కార్మికులు కానీ, అన్ని కార్మిక వర్గాలు కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా పిలుపునిచ్చాయి. మే 20న మేము కూడా నెల్లూరు జిల్లాలో కానీ, సైదాపురం, గూడూరు అన్ని ప్రాంతాల్లో కూడా కార్మికులకి మేల్కొల్పి ఈ సమ్మెలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ఈ సమ్మెకి అందరూ కూడా మద్దతు ఇవ్వాలని తెలియజేస్తున్నాం IFT తరఫున. ఈరోజు చూసుకుంటే మనం
మే 20 తేదీన కేంద్ర కార్మిక సంఘాలుతో పాటు అఖిల భారత రైతు కూలీ సంఘం కేంద్ర కమిటీ మొత్తం కూడా మే 20 తేదీన జరుగు సమ్మెను జయప్రదం చేయాలని చెప్పని కేంద్ర కమిటీ పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ సైదాపురం అఖిల భారత రైతు కూలీ సంఘం, IFTU, ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం పెట్టి మే 20 తేదీన జరుగు సమ్మెను విజయవంతం చేయాలని చెప్పని కార్మిక వర్గానికి మరి IFTU, AIKMS, POW తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పోరాటాలు, బలిదానంతో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు మొత్తం కూడా నిర్వహణ చేస్తూ ఇవాళ 4 కోడలు తీసుకువచ్చి కార్మికులకు సమ్మె పెట్టే హక్కు కానీ, ప్రశ్నించే హక్కు కానీ, పోరాడే హక్కు కానీ, సంఘం పెట్టే హక్కు కానీ మొత్తం లేకుండా ఇవాళ కార్మికులు నడ్డి విడిచే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశంలో ఉండే కార్మిక సంఘాలు మొత్తం ఏకతాటి మీద వచ్చి మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తాన్ని మొత్తం కూడా సమీకరించి ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్మిక కర్షక వ్యతిరేక విధానాల్ని తిప్పుకొట్టే విధంగా ఇవాళ కార్మికులు ఐక్యం చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఇవాళ.